TEJA TIMES కి స్వాగతం.
amalapuram చందన బ్రదర్స్ లో 24వ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ 1 నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to 39% off. Multi combo offers 1+1, 1+2, 2+2. అన్ని రకాల readymades pi up to 50% off. Suiting shirtings pi 10 to 39% off. Ladies readymades, children readymades pi up to 50% off. Chandana brothers, cinema road, Amalapuram.
అక్రమంగా యానం నుంచి వచ్చే డీజిల్, అక్రమంగా యానం నుంచి వచ్చే డీజిల్, అక్రమంగా యానం నుంచి వచ్చే డీజిల్ అక్రమ.
పుదుచ్చేరి యానం పెట్రోల్ బంకుల నుండి డీజిల్ అక్రమ రవాణా ద్వారా ఆంధ్రాకు తీసుకొచ్చి రొయ్యలు, చేపల చెరువుల జనరేటర్లకు గ్రామీణ ప్రాంతాల్లో అమ్మకాలు సాగిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ అంబేద్కర్ కోనసీమ జిల్లా amalapuramలో జిల్లా పెట్రోల్ బంక్ డీలర్స్ సంఘం నాయకులు కలెక్టర్ హిమాంశు శుక్లా, sp సుసారపు శ్రీధర్ను కలిసి ఫిర్యాదు పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ యానాం నుండి అక్రమంగా తీసుకొచ్చిన పెట్రోల్ మరియు డీజిల్ను రోడ్ల ప్రక్కన యథేచ్ఛగా విక్రయాలు చేస్తుండటంతో పాటు చెరువులు, జనరేటర్లకు సరఫరా చేయడం వలన తమ వ్యాపారాలు దెబ్బతింటున్నాయని వాపోయారు. అక్రమ విక్రయదారులను నిలుపుదల చేసి తమను కాపాడాలని అధికారులకు ఫిర్యాదు చేశామన్నారు. దీనిపై వారు నిఘా పెట్టి తగు చర్య తీసుకుంటామని హామీ ఇచ్చారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జీవి సుధీర్ కుమార్ రాజు, జవ్వాది తాతబాబు, దాసరి రత్నాకర్, సూరిబాబు, దొరబాబు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కోనసీమ జిల్లా పెట్రోల్ బంక్ డీలర్స్ అందరూ అసోసియేషన్ తరపు నుంచి కలెక్టర్ గారిని కలిసి ఈరోజు యానం నుంచి అక్రమంగా తరలిస్తున్న డీజిల్ గురించి ఆపమని చెప్పడం కోసం మేము అందరూ డీలర్ అందరూ కలిసి కలవడం జరిగింది. రిప్రజెంటేషన్ ఇచ్చి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందులో దీనిలోని మేము మెయిన్ ప్రధానంగా ఆటోల ద్వారా ఆటోకి వచ్చి 1000 లీటర్ల నుంచి మరి 2000 లీటర్ల దాకా, అలాగే మినీ వ్యాన్ నుంచి 2000 లీటర్ల నుంచి 4000 లీటర్ల దాకా గన్ను కూడా పెట్టుకుని వాళ్ళు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కి, లారీలకి, బస్సులకి, స్కూల్కి, కాలేజీకి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ అన్నిటిని నిరోధించమని కలెక్టర్ గారికి విన్నపం చేసుకుంటున్నాం. దీని ద్వారా రోజు గవర్నమెంట్కి నెలకు వచ్చి 50 కోట్ల నుంచి 100 కోట్ల దాకా నష్టం చేకూరుతుంది. అందుచేత దీనివల్ల సరైన యాక్షన్ తీసుకోమని కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
కలెక్టర్ గారు దీని మీద మంచి తీసుకుని మంచి స్పందన తీసుకుని దీని వెంటనే 2 డేస్లో నేను అరికెడతానని మాకు పూర్తి హామీ ఇచ్చారు. కలెక్టర్ గారి ధీమాతో మేము మా వెళ్తున్నామని జరుగుతుంది అన్నమాట. ఈ ఉద్యమాన్ని ఇక్కడితో ఆపి, లేదంటే మళ్ళీ ఇక్కడి నుంచి చేయకపోతే తాళాలు ఇచ్చి బంకులు కూడా క్లోజ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. దయచేసి దీని అంతా ప్రభుత్వాలు దాన్ని అర్థం చేసుకుని దాన్ని వెంటనే సహకరించవలసి కోరుతున్నాం.
యానాం నుంచి ఏదైతే డీజిలు, పెట్రోలు ఈ అక్రమంగా టిన్నుల్లోనూ, కంటైనర్లోను, 2000 లీటర్ల ట్యాంకర్లలోనూ వీటిల్లో డంపు చేసుకుని ఈ స్కూల్ బస్సులకి, చెరువులకి, మిగతా మిగతా అన్ని చోట్ల వీళ్ళు డంప్ చేయడం, అమ్మడం జరుగుతుంది. దీనివలన ప్రభుత్వానికి నెలకు వచ్చేసి ఒక 50 కోట్లు నష్టం జరుగుతుంది. దీన్ని మేము అరికట్టాలని చెప్పేసి మేము డీలర్స్ అందరం కలిపి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఈరోజు.
Amalapuram చందన బ్రదర్స్ లో 24వ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ 1 నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే up to 39% off. Multi combo offers 1+1, 1+2, 2+2. అన్ని రకాల readymades pi up to 50% off. Suiting shirtings pi 10 to 39% off. Ladies readymades, children readymades pi up to 50% off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.